Hey hello guys, welcome back to S S public talk. ఈ రోజు వీడియో వచ్చేసి హిలేరియస్ గా ఉంది. అందరూ వీడియోస్ చూస్తున్నారు, కాకపోతే లైక్ మాత్రం కొట్టట్లేదు. లైక్ కొడితే మాకు మరింత బూస్టప్ అవుతుంది, మేము మరింత ముందుకు వస్తాం. మేము ముందుకు ఇంకా మంచి మంచి వీడియోస్, కామెడీ వీడియోస్ తో మేము ముందుకు వస్తాము. ఈ రోజు వీడియో ఏంటంటే వెంకీ చెప్తాడు.
ఈరోజు వీడియో ఏంటంటే, ఇదేమైనా ఆలోచిస్తారా? ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. లాస్ట్ టైం ఒకరి మీద ప్రాంక్ చేసినాం కదా, ఆయన మీద ఇప్పుడు ప్రాంక్ చేయబోతున్నాం. వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసేయండి. వీడియో మాత్రం వేరే లెవెల్లో వచ్చింది, చాలా బాగా వచ్చింది. నవ్వుకుంటున్నారని ఆశిస్తున్నా. సరేనా?
దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
సరేనా? అది లైక్ కొట్టండి, లైక్ కొట్టండి.
లైక్ కొట్టండి అబ్బా,
కర్నూలు ప్రజలారా అందరూ లైక్ కొట్టండి.
లైక్ కొట్టండి.
నేను కర్నూలులో ఉంటా, సరేనా? బాయ్.
వీడు పార్టీస్ అన్నాడు, అరగంట అయింది ఇంకా రాలా. వీడు ఏం మనిషి?
శేఖరన్న నేను వచ్చేసా, శేఖరన్న నేను వచ్చేసా.
Hey hey happy birthday.
Thanks అన్నా.
బర్త్డే అన్నావు, పార్టీస్ అన్నావు, ఇంతవరకు లేదు.
నీకోసము అర్ధ గంట సేపు స్పెషల్ జ్యూసు స్పెషల్ జ్యూసు తయారు చేసి తీసుకొచ్చిన.
ఏం తెల్లగా ఉన్నది?
తాగు ఒకసారి.
ఏ నాకు వద్దబ్బా.
అరే బర్త్డే రోజు నీకోసం
పార్టీ ఇప్పుడు పార్టీస్ అన్నావు, పార్టీ అంటే ఏంది? ఎక్కడికన్నా తొలకపోయి మంచిగా ఎక్కడన్నా మంచి ప్లేస్ తొలకపోయి మందు తీసుకురావడము, ఎక్కడన్నా మంచి ప్లేస్ తొలకపోయి మందు తీసుకురావడము, ఏదన్నా చిన్న మటన్ ఫ్రై చికెన్ ఫ్రై తీసుకొస్తే బాగుంటది. ఏందో ఒక జ్యూస్ తాపిచ్చి బర్త్డే అంటావు.
నీ ఫ్రై అంతా కింద పెట్టుకోలే కానీ పట్టుకో చెప్తా. నీకోసం మంచిగా జ్యూస్ తెచ్చిన.
దీంతోనే సరిపెట్టేస్తావా ఇంకా?
నువ్వు
దీంతోనే సరిపెట్టేస్తావా ఇంకా?
అంతేగా అంతేగా.
అది
డ్యాన్స్ ఏమన్నా బ్రేక్ డ్యాన్స్ ఏమైనా పెట్టిస్తున్నావా?
నైట్ ఓ నైంటీ దాగి పడిపోయేదానికి నీకెందుకన్నా మందు ఊకే, నైట్ ఓ నైంటీ దాగి పడిపోయేదానికి నీకెందుకన్నా మందు ఊకే. పడు తాగు. స్పెషల్ జ్యూస్ అన్నా నీకోసం తీసుకొని వచ్చినాను.
Happy birthday.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇక మొదలెడదామా?
టేస్ట్ బాగుంది.
ఇంకా బాగుంటది తాగు.
ఏం స్పెషల్గా తయారు చేసినావు నా కోసం?
అర్ధ గంట సేపు స్పెషల్గా తయారు చేసి తీసుకొస్తా ఇంత టైం అయింది.
అర్ధ గంట
ఆ మరి నువ్వంటే లైక్ అన్నా మనకి, నువ్వంటే లైక్ అన్నా మనకి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
చెప్పు.
అట్టిట లైక్ కాదు, నీకోసం ఆట అమ్మేస్తానా?
నాదే
అవు మా ఇంట్లో అమ్మేస్తానా నీకోసం? చెప్పు అమ్మేలా?
ఎంతకు తెగించారా? పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
పార్టీ ఎక్కడ అరేంజ్ చేస్తున్నావు? మాల్దీవ్స్ పోదామా?
బా తొక్కల మాల్దీవ్స్ ఎందుకన్నా, లక్షద్వీప్ పోదాం మనం.
అరే ఏంట్రా ఇది?
మాల్దీవ్స్ నచ్చలే కానీ మనకి దాని టాపిక్ ఎందుకు లేని, మాల్దీవ్స్ వదిలే కానీ లక్షద్వీప్ ముద్దు.
లక్షద్వీప్ వద్దంటావా?
మాల్దీవ్స్ వద్దు, లక్షద్వీప్ ముద్దులే కానీ మనకి ఆ టాపిక్ వదిలేయలే కానీ నువ్వు తాగని తమ్ముడు ప్రేమతో తెచ్చిచ్చినప్పుడు బర్త్డే పార్టీ అర్ధ గంట సేపు అంటే స్పెషల్ జ్యూస్ తీసుకొచ్చినప్పుడు నువ్వు తాగుండే.
తాగు నువ్వు కొంచెం తాగు, తాగు నువ్వు కొంచెం తాగు.
ఏ లే లేదు నువ్వు తాగు, నువ్వు తాగుండే. ఏ లే లేదు నువ్వు తాగు, నువ్వు తాగు.
ఏ బర్త్డే బాయ్ తాగుంటే ఎట్లా బా?
నేను తాగుడులే ఈరోజు ఉపవాసం నాలే, నా బర్త్డే అనే గుడికి పోయి ముక్కొని వచ్చిన ఈరోజు ఉపవాసం ఉన్నా.
నువ్వు నాకే బిస్కెట్ లేక గుడి పోతే ఎవరన్నా బొట్టు పెట్టుకుంటారా?
బిస్కెట్లు వేసినప్పుడు బిస్కెట్లు వేసినప్పుడు తినాలా, బిస్కెట్లు వేసినప్పుడు బిస్కెట్లు వేసినప్పుడు తినాలా.
ఆడ బొట్టు ఉందా? బొట్టు పెట్టుకుంటారా? ఆడ బొట్టు ఉందా?
ఏదో తేడాగా ఉందేంటి?
తాగు నువ్వు వరుసకులే, మంచిగా ఏదో అనుమానం వస్తుంది.
ఆడ బొట్టు ఆడుంది నీకు?
నువ్వు తాగు.
కొంచెం తాగు చెప్తా,
అరే తాగకూడదు అట్ట తాగకూడదు, నువ్వు తాగు.
కొంచెం తాగు చెప్తా.
ఏ నువ్వు తాగు ఫస్ట్.
Birthday boy birthday
నీకోసం తెచ్చిన అర్ధ గంట సేపు క్రియేట్ చేసి తీసుకొచ్చిన అంటే నువ్వు దానికోసం ముగ్గురు ముగ్గురు కష్టపడినాం తెలుసా, దానికోసం
బర్త్డే బాయ్ తాగాల.
అమ్మ బాబాయ్,
ముగ్గురం కష్టపడి తీసుకొచ్చినాం.
సర్లే బా, కష్టపడి కొంచెం తాగు ఏం కదలే,
ఎంత కష్టం. నువ్వు తాగు తాగు,
కొంచెం తాగు ఏం కదలే.
నువ్వు తాగు తాగు. కాదు నీకోసం ముగ్గురం కష్టపడి కుక్ కుక్క అదే అదే పట్టుకొని తీసుకురావడం ఎంత కష్టం తెలుసా నీకు.
ఏంటి బాబు అన్న?
తాగు. నీకోసం ముగ్గురం కష్టపడి కుక్క పట్టుకొని వచ్చి కుక్క నీకోసం ముగ్గురం కష్టపడి కుక్క పట్టుకొని వచ్చి కుక్క
నువ్వు మనిషివా పశువురా? నీ వంకర పళ్ళు
తాగనా ఏందట్ట పెట్టినావు? తాగనా ల్యాక్ చేయొద్దు, తాగనా ల్యాక్ చేయొద్దు.
ఎంతకు తెగించారా? వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏ ఏమైంది?
ఆ రోజు వాడేవాడో ఫ్రాంక్ చేసా, నేను ఈ రోజు ఏమన్నా ఫ్రాంక్ ఏమన్నా ప్లాన్ చేసినావా ఏమి?
ఎవడు? ఏ నా బర్త్డే రోజు ప్రాంక్ చేస్తానా నేను? కష్టపడి ముగ్గురు మనుషులం పొద్దున్నే కుక్కను పట్టుకొని కుక్క పాలు తీసుకొచ్చినా నీకోసం, కుక్కను పట్టుకొని కుక్క పాలు తీసుకొచ్చినా నీకోసం.
లాస్ట్
ఎంతకు తెగించారా? వేసేసాడు, బాగా వేసేసాడు.
రే నీ నీ బర్త్డే రోజు బర్త్డే బాగా జరుపుకో, అర్థమైందా?
జ్యోతిష్యుడు ఏం చెప్పినాడంటే, కాదు కాదు నాకే ఓ జ్యోతిష్ చెప్పేది వింటావా?
అరే
నాకే ఏ నేను చెప్పేది నువ్వు నాకే ఓ జ్యోతిష్యుడు ఏం చెప్పినాడంటే, నీ బర్త్డే రోజు ఒక మంచికి కుక్క పాలు తాపాలని చెప్పినాడు.
కాదు బర్త్డే. చెప్పు.
అంటే నీ బర్త్డే రోజు ఒక మంచికి కుక్క పాలు తాపాలని చెప్పినాడు.
ఎదవా
బాలేవా చెప్పు.
ఏదో తేడాగా ఉందేంటి?
రే ఏవో కడుపులో తేడా ఉంది, పోదాంపా తొందర.
అరే తేడా ఏం లేదు, అట్ట తేడా కొడుతుందనే కుక్క మూత్రం మూడు చుక్కలు కూడా కలిపినా, కుక్క మూత్రం మూడు చుక్కలు కూడా కలిపినా.
అరే ఏంట్రా ఇది? ఖతం, bye bye, tata, good bye, Gaya.
ఉంది పోదాందా.
అంబులెన్స్ ఫోన్ చేద్దునా?
ఎదవా ఎదవ.
రే కడుపున వస్తుందిరా, అరే తొందర పోంపారా, అరే ప్లీజ్ రా, కడుపున వస్తుందిరా.
ఏ పేదేను అది అట్టే ఉంటది. జ్యోతిషుడు ఇంకో మాట చెప్పినాడు, గంట సేపు నువ్వు ఎక్కడ కట్టు కదలకూడదు, గంట సేపు నువ్వు ఎక్కడ కట్టు కదలకూడదు. గొంతే కదా, గొంతే కదా, నచ్చితే నచ్చలే.
ఒరే కాళ్ళు వస్తున్నాయిరా, ఒరే కాళ్ళు వస్తున్నాయిరా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
చేయరా అంబులెన్స్ కన్నా ఫోన్ చేయరా.
అంబులెన్స్ కి ఫోన్ చేస్తలే కానీ రాను.
ఏ
షేడ్స్ ఉన్నారా నీలా?
అంత కష్టపడి ముగ్గురం కష్టపడి కుక్కర్ పట్టుకొని పాలు తీసుకురావడం ఎంత కష్టం తెలుసా? ఏ అప్పుడే స్టార్ట్ అయిందా కుక్క లక్షణాలు? స్టార్ట్ అయిందా కుక్క లక్షణాలు?
రే తొందర పోదాంపా, హాస్పిటల్ పోదాంపా, లేదనుకో ఏడ కొరుకుతున్నా నాకే తెలుసు చూడు చెప్తున్నా, ఏడ కొరుకుతున్నా నాకే తెలుసు చూడు చెప్తున్నా, ఏడ కొరుకుతున్నా నాకే తెలియదు.
ఆ లేదనుకో గజ్జి కుక్క పాలు తెచ్చినట్టున్నారు. అరే రే అరే రే ఆల్రెడీ అర్ధ గంట.
రే కడుపులో కడుపులో తేడా ఉందిరా, కడుపు కడుపులో తేడా ఉందిరా, రే ప్లీజ్
అరే
తేడా ఉంది, కడుపులో తేడా ఉంది, పోదాంపా తొందర.
అరే రే చెంబట్టుకుందినా ఏం కాదులే అని ఒక అర్ధ గంట ఉండు, అయిపోతుంది నా మాటిను.
ఎంత కాదురా అన్నీ చెప్తే ఏంట్రా. అరే ఆకలి ఉన్నాయి తినరా, నువ్వు ఆకలి తింటురా
అరే నీకు ఏదో అవుతుందిరా. అరే రే రే ఉండరా అంబులెన్స్ ఫోన్ చేస్తా. అరే రే రే ఉండరా అంబులెన్స్ ఫోన్ చేస్తా.
తెలుస్తుంది.
అరే నువ్వు ఉండరా అంబులెన్స్ ఫోన్ చేస్తా నీకు నేను.
పోంపా తొందర పంపా, లేదనుకో నేను ఏడ కొరుకుతున్నా నాకే తెలుసు చెప్తున్నా.
అరే రే రే నువ్వు ఉండరా. అరే రే నువ్వు వద్దు, నువ్వు పంచాయతీ, నువ్వు వద్దు, నువ్వు పంచాయతీ వద్దు.